శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ నమస్కారాలు. రాబోయేటువంటి మనకు మాఘమాసం, ఫిబ్రవరి మాసము, ఈ మాఘమాసంలో అత్యద్భుతమైనటువంటి విశేషమైనటువంటి రోజులు అనేకం కూడా ఉన్నాయి మాఘమాసంలో. ముఖ్యంగా చెప్పాలంటే మనకు అందరికీ కూడా చిన్నపిల్లలకి అక్షరాభ్యాసము అనేది ప్రత్యేకంగా చేస్తాం ఈ మాఘమాసంలో. అదే వసంత పంచమి అంటారు. అట్లాగే వసంత పంచమి తర్వాత రథసప్తమి, మనకి ఎండలు విపరీతంగా అయ్యేటువంటి రోజు ఇక్కడి నుంచి ప్రారంభం, రథసప్తమి రోజు నుంచి అంటారు కొంతవరకు. అంటే స్వామివారికి ఆరోగ్యాన్ని మన అందరికీ జనాలందరికీ ఉషోదయం, దేవతలకి ఉషోదయం ఏంటంటే సూర్యోదయం అంటారు. అంటే దేవతలకి ఈ రథసప్తమి రోజు నుంచి కూడా సూర్యోదయము వేళ అని చెప్పి అని అర్థం. అంటే మనకి నిత్యం కూడా అనేకం సూర్యోదయం జరుగుతుంది కదా, దేవతలకి సూర్యోదయం వేళ బ్రాహ్మీ ముహూర్తం ఎట్లయితే మనకు ఈ సంక్రమణ నుంచి మొదలయ్యి రథసప్తం వరకు కూడా వారికి ఇంకా తెల్లవారుజాము ఇంకా అవుతూ ఉంటుంది, కానీ పూర్తిగా తెల్లవారు. కాబట్టి ఈ రథసప్తమి అనేది ఏదైతే ఉందో అక్కడి నుంచి పూర్తిగా సూర్యుడు కిరణాలు అనేది ప్రసరమై ఆరోగ్యవంతమైన ప్రసరణం అనేది కలుగుతుంది. అట్లాగే భీష్మ ఏకాదశి మనకు అంపశయ్య మీద ఉత్తరాయణ పుణ్యకాలంలో భీష్ముడు తన యొక్క మోక్షాన్ని పొందాలని చెప్పి కృష్ణుడితో యుధిష్ఠిరుడైనటువంటి ధర్మరాజుతో భీష్ముడు సంవాదం చేస్తూ ఇక్కడ విష్ణు సహస్రనామ పారాయణం చేయటం వల్ల భీష్మ ఏకాదశి ఉత్తమమైన ఫలితాలు పొందుతారు. అట్లాగే మహామాగి అంటే ఎక్కడైనా ఎవరైనా స్నానము అనేది ప్రత్యేకమైన నియమంగా పెట్టారు, నదీ స్నానము చేయమని ఇక్కడ. అంటే దేవతలకి సూర్యోదయం వేళ అవుతుంది కాబట్టి మాఘస్నానం అనే ఫలితం మనకు పద్మపురాణం అంతర్గతంగా వైశాఖ పురాణం, మాఘపురాణం, కార్తీక పురాణం అనేటువంటి దానిలో చూసుకున్నట్లయితే ఈ యొక్క మహామాగి అంటారు దాన్ని. కాబట్టి ఈ పౌర్ణమి రోజున మాఘస్నానం, సముద్ర స్నానం కూడా చాలా విశేషంగా చెప్పబడింది. అట్లాగే నోములకి, వ్రతాలకి మనం పట్టుకునేటువంటి నోములు, ఆడవాళ్ళు స్త్రీలు పట్టుకునే నోములు, ఇవన్నీ కూడా ఈ మాఘ పౌర్ణమి కానీ రథసప్తమి కానీ నోములు పట్టుకోవచ్చు. అట్లాగే తర్వాత వచ్చేటువంటిది మనకు మహాశివరాత్రి అత్యద్భుతమైనటువంటి శివరాత్రి జాగరణ అనేది కలుగుతుంది. కాబట్టి ఇటువంటి పర్వదినాలు ఈ మాఘమాసంలో ఉన్నాయి మనకి. ఈ మాఘమాసంలో అటు శివుడికి అటు కేశవమూర్తి అయినటువంటి సత్యనారాయణ స్వామి వ్రతాదులు ఇవన్నీ కూడా మాఘమాసంలో విరివిగా చేస్తారు, వ్రతంలో కూడా చెప్పబడింది. కాబట్టి ఆ శివకేశవులకి, సూర్యనారాయణ స్వామికి, ఆ సరస్వతి మహాదేవికి అనుగ్రహం కలిగి మీ యొక్క కుటుంబంలో ఉండేటువంటి చిన్నపిల్లలకి విద్యాభివృద్ధితో పాటు ఆరోగ్యాన్ని, సంపత్తులు, ఆ ఈశ్వర అనుగ్రహముల ఐశ్వర్యాన్ని కలజేయాలని ఈ ద్వాదశ రాశి ఫలితాల్లో మనము అందరికీ కూడా సంపూర్ణమైన అనుగ్రహం కలగాలని ఆ యొక్క ద్వాదశ రాశి ఫలితాలు మనం చెప్పుకో. మాఘమాసం ఫిబ్రవరి మాసంలో ఈ యొక్క మీన రాశి చూసినట్టు గ్రహస్థితి, మీన రాశి వారికి పూర్వభాద్ర నక్షత్రం 4వ పాదము, ఉత్తరాభాద్ర నక్షత్రం 4 పాదాలు, రేవతి నక్షత్రం 4 పాదాలు మీన రాశికి చెందినవి. ఈ మీన రాశి వారికి ముఖ్యంగా ఆ గ్రహస్థితి చూసినట్టయితే జన్మస్థ శుక్రుడు, రాహు, తృతీయమందు గురువు, చతుర్థమందు కుజుడు, సప్తమందు కేతువు, ఏకాదశంలో రవి, తదుపరి ద్వాదశ స్థితి రవి, ద్వాదశ స్థానంలో శని, బుధ, రవులు ఉత్తరార్ధంలో ఉంటారు. కాబట్టి గ్రహస్థితి చూసినట్టయితే ముఖ్యంగా శుక్రుడు యోగదాయకంగా ఫలితాలను ఇస్తున్నాడు. జన్మస్థలంలో శుక్రుడు ఉండటం వల్ల ఆనందం, పరవశం, ఉల్లాస వాతావరణము, బంధుమిత్రాదుల వల్ల కూడా లాభాన్ని చేకూరే అవకాశంగా ఉంది. బంధుమూలకంగా కుటుంబమూలకంగా ఒక మంచిదైన వాతావరణం ఏర్పడటం ఇవన్నీ కూడా మంచిగా గోచరిస్తున్నాయి. పూర్వార్ధంలో అత్యద్భుతంగా ఉంటుంది. అట్లాగే ద్వాదశంలో శని ఏళ్ళనాటి శని ప్రభావం ఉన్నా కూడా శుక్రుడు లగ్నస్థానంలో ఉండటం వల్ల అప్పటికప్పుడు కొంత రిలీఫ్ అనేది చాలా బాగా ఉంటుంది వీరికి. అట్లాగే ఈ యొక్క శని 12లో ఉండి కొంతవరకు కార్యాన్ని తలపెట్టినటువంటి కార్యం ఆలస్యమైనా కూడా కొంతవరకు ఇబ్బందులతో ఉన్న మంచి జరుగుతుంది. మైగ్రేన్ వచ్చే అవకాశం ఉంటే, తలనొప్పులు వచ్చే అవకాశం ఉంటాయి కూడా. తలనొప్పికి సంబంధించినటువంటి విషయాలు ఏంటంటే ఉన్నా కూడా ముఖ్యంగా ఈ శని ఏళ్ళనాటి శని ప్రభావం రాబోయే ఒక మాసంలో కూడా ఏళ్ళనాటి శని ప్రభావం గురే అవకాశం ఉంది. కాబట్టి ముందు జాగ్రత్త సరిగా ఎక్కువగా రుణం గ్రహీతలుగా ఉండకుండా చూసుకోండి, రుణాన్ని తక్కువగా చూసుకోండి. తర్వాత ఈ జన్మస్థ రాహు సంచార, వృధా సంచార, వృధా ప్రయాపనలు ఎవరితోనే ఎక్కువగా మాట్లాడకపోవటం మంచిది. అనవసరంగా మాట్లాడటం వల్ల ఇంకా పెద్దదవ్వటం అవకాశం ఉంటుంది. కాబట్టి మాట్లాడకపోవటం మంచిది ఎంతవరకైనా కానీ. అట్లనే చతుర్థమందు కుజుడు సంచారం వల్ల కొంత బంధుమూలకంగా ఇబ్బందులు కలగటము, గురువు తృతీయంలో ఉండడం వల్ల పాండిత్యం ఉన్నా కూడా అక్కడ ప్రదర్శించడం వల్ల ఇబ్బంది కలిగే అవకాశం. తృతీయంలో గురువు వల్ల కొంత ప్రతికూలమైన అంశంగా ఉంది. సప్తంలో కేతువు మీరు ఒక చెప్తే అది ఇంకోటి అర్థంగా కావటం, లేదా సగముగా అర్థం కావటం, ఇటువంటి విషయాలు కూడా జాగ్రత్తగా ఉండటం మంచిది. రవి ఏకాదశంలో ఉన్నంతకాలం ఆరోగ్యం బాగానే ఉంటుంది. ద్వాదశంలో ఎప్పుడైతే వస్తాడో కొంత అనారోగ్యం వస్తుంది. కాబట్టి ముఖ్యంగా బుధుడు 12లో ఉండటం వల్ల ముఖ్యంగా అజీర్ణము, ఏదైనా తింటే భోజనానికి సమయానికి వేళవతారం లేకుండా తినడం వల్ల అజీర్ణం అంటే ఆ వ్యవస్థ కొద్దిగా చిన్న భిన్నం కావటం వల్ల ఇబ్బందులు కలుగజేస్తాయి. కాబట్టి ముఖ్యంగా వేళ తప్పిన భోజనం చేయకుండా సకాలంలో భోజనం చేయడం అనేది మంచిది. ఈ మీన రాశి వారికి ముఖ్యం మీద ఏదైనా కానీ రుణాన్ని తీసుకునేటప్పుడు కానీ, రోగాలు ఉన్నా కానీ, శత్రువృద్ధులు కానీ ఇవన్నీ తగ్గించుకునే ప్రయత్నం చేయండి. ఏదైనా కానీ అంటే శత్రువు తగ్గాలి అంటే మాట ధోరణి అదుపులో ఉండాలి, రుణాలు తగ్గాలంటే ఖర్చు తగ్గించుకోవాలా, రోగాలు రాకూడదంటే సమయానికి తగిన ఆహారం పదార్థాలు నియమబద్ధంగా ఆహార సమతుల్యాన్ని పాటించాలి. ఇవన్నీ చేస్తే ఇవేవి రావు. కాబట్టి ఇవి వచ్చాయి అంటే మనం ఎంతవరకు దాన్ని సమతుల్యం చేయాలో ఆలోచన చేయాలి. కాబట్టి ముఖ్యంగా మీన రాశి వారు జన్మ జాతకరీత్యా యోగదాయకంగా ఉన్న గోచారీత్యా ప్రతికూలంగా ఉంది కాబట్టి 50% ఎంతైనా మిశ్రమ శాతం ఫలితాలు వస్తాయి. మరి మీన రాశి వారు ఈ యొక్క మాఘమాసంలో శివారాధన చేసుకోవడం వల్ల నవగ్రహ అనుగ్రహం కలుగుతుంది. అట్లానే రాబోయే ఈ వసంత పంచమి, మహామాఘి ఇలాంటి మహాపర్వదినాలు ఉన్నాయి. ఇదివరకు మనం ఏదైతే చెప్పుకున్నటువంటి ద్వాదశ రాశి వారికి పౌర్ణమి కానీ, ఏకాదశి కానీ, అష్టమి కానీ, అట్లానే వసంత పంచమి, రథసప్తమి లాంటి మహాపర్వదినాల్లో మన శాస్త్రీయ ధర్మాన్ని పాటిస్తూ ఆచరణ యోగ్యంగా చేసుకోవటం వల్ల ద్వాదశ రాశుల్లో అందరూ కూడా మంచి ఫలితాలు కూడా గోచరిస్తాయి. మొత్తం మీద ద్వాదశ రాశుల వారికి అందరికీ కూడా మాఘమాసంలో మనకు వచ్చేటువంటి పర్వదినాలు వసంత పంచమి, భీష్మాకాదశి, రథసప్తమి, భీష్మాష్టమి, అట్లా మహామాఘి పౌర్ణిమ, ఇలా సంకష్టహర చతుర్థి, అలాగే మనకు వచ్చేటువంటివి ఇంకా మహాపుణ్యదినాల్లో మహాశివరాత్రి, ఇటువంటి మహాపర్వదినాలు. కాబట్టి ఈ పర్వదినాల్లో తగు జాగ్రత్తగా స్వామి అనుగ్రహాన్ని పొంది, ఆ స్వామి దేవతా దేవతల అనుగ్రహాలు పొంది మీ యొక్క గ్రహస్థితిలో గోచారంలో కానీ జాతక చక్రం కానీ పరిశీలన చేసుకొని తగినటువంటి శాంతి చేసుకోవటం మంచి ఫలితాలు గోచరిస్తాయి. కాబట్టి ఎవరైనా కానీ జన్మ జాతకరీత్యా కూడా కొన్ని గ్రహాలు అనుకూలంగా ప్రతికూలంగా ఉన్నాయి చూసుకోవటం మంచిది. తద్వారా ఈ చెప్పేటువంటి పరిష్కార మార్గాలు దాని తోడుగా కూడా చేసుకోవటం వల్ల ఇంకా మంచి ఫలితాలు పొందుతారు ద్వాదశ రాశులు. శ్రీమం భూయా శ్రీమాత్రే నమః.